ఏం చెప్తున్నారు, నేను డబ్బులు కమ్ముడు పోను అందుకోసమని చెప్పేసి నేను ఆత్మ అభిమానం దెబ్బ దెబ్బతిని పార్టీ మారాను అంటున్నారు. మీరు అదే పవన్ కళ్యాణ్ సినిమాలు చేసి పార్టీ కోసం డబ్బులు ఖర్చు చేస్తున్నారని జనసేన వాళ్ళు చెప్తుంటే, అలాంటి పవన్ కళ్యాణ్ డబ్బుల కోసం సీట్ అమ్ముకున్నాడు అనేటువంటి ఆరోపణ మీరు చేస్తున్నారు. మీరు ఈ పదేళ్లలో పవన్ కళ్యాణ్ ఆ విధంగా డబ్బుల కోసం రాజకీయం చేసినటువంటి విషయం మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
చాలా మంచి ప్రశ్న వేశారు ఆంజనేయులు గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పవన్ కళ్యాణ్ గారు చేసిన సినిమాలు ఎన్ని ఎన్ని సూపర్ డూపర్ హిట్ అయినాయి, ఎన్ని డిజాస్టర్ అయినాయి, మీరు కూడా విశ్లేషకులే కదా, ఒకసారి చూడండి. పవన్ కళ్యాణ్ గారు చేసిన సినిమాలు మొత్తం కూడా ఆరు కూడా లేవు, ఆరు కూడా లేవు. ఆయన చేసిన సినిమాలు అత్తారింటికి దారేది, గోపాల గోపాల, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అజ్ఞాతవాసి, వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో. ఈ సినిమాలు మొత్తానికి ఆయనకు వచ్చిన రెమ్యునరేషన్ ఎంత, ఆయన కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ ఎంత, ఆయన పార్టీ కోసం ఖర్చు పెట్టింది ఎంత, ఆయన కొన్న ఆస్తులు ఎంత, ఆయన కొన్న ఆస్తులు ఎంత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన సినిమాలు ఎన్ని మీకు చెప్పే వరుసగా. ఇందులో సూపర్ హిట్ అయిన ఎన్ని, ఆయన రెమ్యునరేషన్ ఎంత, ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది ఎంత, ఆయన మెయింటెనెన్స్ పోగా మిగిలినది ఎంత, ఆయన పార్టీ కోసం ఖర్చు చేసింది ఎంత, దాని తర్వాత ఆయన కొన్న ఆస్తులు ఎంత, ఆయన కొ ఆయన కొన్న ఆస్తులు ఎంత.
ఇప్పుడు వరకు వైసీపీ వాళ్ళు
ఆంజనేయులు గారు నేను సూటిగానే మాట్లాడుతున్నా, చెప్పిన సినిమాలు కూడా చూసుకోవచ్చు. అన్ని ఎన్ని వందల కోట్ల రూపాయలు ఆడినాయో ఆడలేదో మీకు లెక్క తెలుస్తుంది. నేను ఇవాళ పొద్దునే తీసా, ఇది కూడా ఆ సినిమాలు కూడా తీసుకొచ్చా చెప్తున్నా.
వైసీపీ వాళ్ళు ప్యాకేజ్ స్టార్ అంటున్నారు, ప్యాకేజ్ తీసుకుంటున్నారు అంటున్నారు. అయితే ఎవరి దగ్గర నుంచి ఈ ప్యాకేజ్ తీసుకున్నారు? సపోజ్ ఈ డబ్బులన్నీ రాలేదు సినిమాల్లో, వచ్చిన డబ్బులన్నీ వేరే వాళ్ళు ఇస్తున్నారని ఎవరు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు? మీరు పార్టీలో ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితులు కూడా మీరు, దాని మీద సన్నిహితులు కూడా,
నేను సన్నిహితుడు నేను సన్నిహితుని కాదు, భలే నాదెండ్ల మనోహర్ గారు సన్నిహితులు, లేకపోతే ఇప్పుడు వచ్చిన కొంతమంది వ్యక్తులు సన్నిహితులు. నేను సన్నిహితుని కాదు, ఆ పార్టీలో నాయకుడిని మాత్రమే, సన్నిహితుని కాదు. సన్నిహితులు అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, లేకపోతే నర్రా శ్రీనివాస్ గారు, నాగబాబు గారు, అట్లాంటి వాళ్ళు సన్నిహితులు అంటారు. టీ టైం శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్, అట్లాంటి వాళ్ళు సన్నిహితులు అంటారు. మేము సన్నిహితులు కాదు,
మీరెందుకు సన్నిహితులు కాలేకపోయారు?
ఆ స్థాయి డబ్బున్నోడు కాదు కాబట్టి, ఆ స్థాయి డబ్బున్నోడు కాదు కాబట్టి నేను సన్నిహితుడు కాలేకపోయా.
డబ్బులే రాజకీయాల.
మీరు అడిగారు డబ్బులు ఎవరు ఇస్తున్నారని. పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు ఎవరు ఇస్తున్నారని బహిరంగ సత్యం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచో, తెలుగుదేశం పార్టీ నుంచో, వేరే ఎవరి దగ్గర నుంచో డబ్బులు వస్తున్నాయి అనేది అంత చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా నేను ఒక మాట చెప్పి ఆ మాట మీద నిలబడతా. ఎన్నికలకి ముందే నా దగ్గర ఉన్న ఒక్క ఆధారాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు కొన్న ఆస్తి విషయాన్ని బయట పెడతా.